రేపు తెలంగాణ భవన్లో brs ఎల్పీ భేటీ కానుంది. మధ్యాహ్నం 1 గంటకు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలతో kcr సమావేశం కానున్నారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహం, లేవనెత్తాల్సిన అంశాలపై kcr దిశానిర్దేశం చేయనున్నారు. రేపు ఉదయం గన్ పార్క్ వద్ద అమరవీరులకు brs ఎమ్మెల్యేలు నివాళులర్పించి అసెంబ్లీకి చేరుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. ఏవై స్వామి.
శ్వేత, రేపటి నుంచి ప్రారంభమయ్యే తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో brs పార్టీ భారత రాష్ట్ర సమితి అనుసరించే వ్యూహాలకు సంబంధించి రేపు ఉదయం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత తొలుత సంతాప సభ ఉంటుంది. ఆ తర్వాత తీర్మానాలు ప్రవేశపెట్టిన తర్వాత వాయిదా పడుతుంది. పిఏసీ సమావేశం ముగిసిన తర్వాత తెలంగాణ భవన్ లో brs పార్టీ శాసనసభ పక్ష సమావేశాన్ని రేపు kcr అధ్యక్షతన నిర్వహిస్తారు. kcr ఈ సమావేశానికి హాజరయ్యి అసెంబ్లీ సమావేశాల్లో brs పార్టీ లేవనెత్తాల్సిన అంశాలు ఏంటి, ఏ అంశాలపైన ప్రభుత్వంపై పోరాటం చేయాలనే సంబంధించి పార్టీ ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేస్తారు. ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు దీనికి సంబంధించి ఇప్పటికి ఒక 7 అంశాలతో కూడినటువంటి కార్యాచరణను, 8 అంశాలతో కూడిన కార్యాచరణను brs పార్టీ సిద్ధం చేసుకుంది. ఇందులో ప్రధానంగా నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ని హామీని అమలు చేయాలని చెప్పేసి ఒకటి కోరడం, అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్రంలో చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ప్రభుత్వ నిర్లక్ష్యం పైన కూడా ప్రశ్నించాలని చెప్పి నిర్వహించారు. దాంతో పాటు 6 గ్యారంటీల అమలు, శాసనసభలో చట్టబద్ధత కల్పించడం విషయం సంబంధించి కూడా ఎలక్షన్స్ లో ముఖ్యమంత్రి revanth reddy ఎలక్షన్ ప్రచార సందర్భంగా ఇచ్చినటువంటి హామీని గుర్తు చేయాలని చెప్పి చూస్తున్నారు. దాంతో పాటు రాష్ట్రంలో రైతు రుణమాఫీ అమల్లో ఆంక్షలు, ఇప్పటికే రేషన్ కార్డుతో పాటు పీఎంకేవైసీ లాంటి ఆంక్షలు పెట్టి చాలా మంది రైతులను దీనికి సంబంధించి దీని పరిధిలోకి రాకుండా చేస్తారు. దీంతో రైతులు నష్టపోతున్నారు అనేది కూడా brs పార్టీ వైఖరిగా ఉంది. దీన్ని కూడా అసెంబ్లీ సమావేశాల్లో లేవనెత్తాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. దాంతో పాటు పంటలకు మద్దతు ధర అదనంగా చెల్లించే బోనస్ విషయం సంబంధించి ప్రభుత్వం వరికితో సహా మిగతా పంటలకు బోనస్ ఇచ్చే విషయం సంబంధించి ఎలక్షన్స్ లో హామీ ఇచ్చింది, వాటిని అమలు చేయట్లేదని చెప్పేసి కూడా దీన్ని కూడా అసెంబ్లీ సమావేశంలో లేవనెత్తాలని చెప్పేసి కూడా brs పార్టీ చూస్తుంది. దాంతో పాటు గ్రామాల్లో, పట్టణాల్లో చాలా వాటికి నిధులు సకాలంలో నిధులు విడుదల చేయకపోవడంతో కూడా పారిశుద్ధ్యం పూర్తిగా సరిగ్గా లేక పారిశుద్ధ్యం కుంటుపడుతుంది, ప్రజారోగ్యం ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి దాన్ని కూడా గుర్తు చేయాలని చెప్పి చూస్తారు. ఫీజు రియంబర్స్మెంట్ లో బకాయిల విడుదల జాప్యం కారణంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి 7-8 సమస్యలు ప్రధానంగా తీసుకొని ఈసారి అసెంబ్లీ సమావేశంలో brs పార్టీ ప్రభుత్వం పైన పోరాటం చేయాలని చూస్తుంది. ఇదే అంశం సంబంధించి మరిన్ని అంశాలతో పాటు ఎలాంటి స్ట్రాటజీతో ముందుకెళ్లాలి, ఈసారి ప్రభుత్వం ఏ అంశాలు లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తుంది, వాటిని ఏ విధంగా కౌంటర్ చేయాలని సంబంధించి కూడా రేపటి brs ఎల్పీ సమావేశంలో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తారు. Shweta.
Right, thank you ఏవై స్వామి.